అక్రమంగా గంజాయి తరలిస్తున్న ఆరు మందిని అరెస్టు చేసిన పలమనేరు పోలీసులు. వారి వద్ద నుంచి 3 కిలోల గంజాయి, రెండు ఆటోలు స్వాధీనం. గంజాయి అక్రమ వ్యాపారం చేస్తున్న ఆరుగురు వ్యక్తులను పలమనేరు పోలీసులు శుక్రవారం అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి సుమారు 50,000 రూపాయలు విలువ గల 3 కేజీల గంజాయి మరియు రెండు ప్యాసింజర్ ఆటోలు స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో పలమనేరు సిఐ చంద్రశేఖర్ గారు మాట్లాడుతూ, గురువారం మధ్యాహ్నం పలమనేరు వద్ద చిత్తూరు బెంగళూరు జాతీయ రహదారిలోని గాంధీనగర్ బస్ షెల్టర్ వద్ద ఆరుగురు వ్యక్తులు గుంపులుగా కూర్చొని గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్లుగా తయారు చేస్తున్నారనే సమాచారంపై Palamaner urban PS inspector of police మరియు సిబ్బంది వారిని పట్టుకొని విచారించి, ముద్దాయిలపై NDPS act కింద కేసు నమోదు చేసి రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరుపర్చామని అన్నారు.
రాష్ట్ర గారి ఆదేశాల మేరకు, పలమనేరు డిఎస్పి మహేశ్వర్ రెడ్డి గారి ఉత్తర్వుల మేరకు ఈ గంజాయి మరియు కర్ణాటక లిక్కర్ పైన గట్టి నిఘాని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిఘాలో భాగంగా నిన్నటి దినం మధ్యాహ్నం 3:30 గంటలకు గాంధీనగర్ బస్ స్టాప్ దగ్గర కొంతమంది గంజాయి వ్యాపారం చేయడానికి కొన్ని ప్యాకెట్లుగా తయారు చేస్తున్నారని చెప్పి మాకు సమాచారం రావడం జరిగింది. ఈ సమాచారాన్ని బట్టి వెంటనే మేము, మా సిబ్బంది అందరూ కూడా మా మండల తహసీల్దార్తో పాటు అక్కడికి వెళ్ళి చూడగా రెండు ఆటోలు అక్కడ ఉన్నాయి. సుమారు ఆరు మంది వ్యక్తులు అక్కడ కూర్చొని ఉన్నాడు. వాళ్ళందరూ ఈ గంజాయిని చిన్న చిన్న పాకెట్స్ ఇక్కడ ఉంచాం కదా, ఇది ప్యాకెట్స్గా తయారు చేస్తూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళందరినీ మేము పట్టుకొని విచారిస్తే వాళ్ళలో పెరుమాల్ అనే వ్యక్తి, ఆయన పూతలపట్టు, ఆయన ఈ గ్యాంగ్ కొద్దిగా లీడరు. మళ్ళీ ఈయనకు విశాఖపట్నంలో ఉన్నటువంటి ఒక వ్యక్తితో పరిచయం ఉంది. అక్కడి నుంచి ఈయన ఈ పెరుమాల్కు ఆయన సరుకు తీసుకురావడం, ఈయన కూడా కావాలంటే అక్కడికి వెళ్ళడం, తీసుకురావడం జరుగుతుంది. ఈ గంజాయి అక్కడి నుంచి తెచ్చిన తర్వాత మళ్ళా దిలీప్ అనే వ్యక్తికి ఈ పెరుమాళ్ళు ఇస్తాడు. ఇచ్చిన తర్వాత అంటే వీళ్ళంతా డబ్బు ఎక్కువ కోసమే అమ్ముతా ఉన్నారు ఈ గంజాయిని. ఈ విధంగా 2-2 కేజీలు ప్యాకెట్లు వస్తాయి. ఈ ప్యాకెట్లని ఎక్కువ రేటుకి అక్కడ నుంచి తక్కువ రేటు తీసుకొని వీటిని ఇంకా ఎక్కువ రేటుకి అమ్మడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు ఎక్కువగా మంది ఆటో డ్రైవర్లు ఉన్నారు దీంట్లో. వీళ్ళు ఈ రకంగా ప్యాకెట్స్ తీసుకొని ఆటోలో దాచి ఉంచి ఒక్కొక్కరికి సీక్రెట్గా దాదాపు ఈ చిన్న ప్యాకెట్ 300 నుంచి 400 రూపాయలకి అమ్ముతున్నారు. ఈ విధంగా ప్యాకెట్స్ చేసి వీళ్ళు సీక్రెట్గా అమ్ముతా ఉన్నారు. వీటిని ఇంకా బెంగళూరులో అమ్మితే ఇంకా ఎక్కువ రేట్ వస్తుందనే ఉద్దేశంతో ఈ ఆరు మంది ముద్దాయిలు కూడా డిసైడ్ చేసుకొని బెంగళూరుకు పోయేటప్పుడు మనకు సమాచారం వచ్చింది. వీళ్ళందరినీ కూడా నిన్న అదుపులోకి తీసుకున్నాం. దీంట్లో పూతలపట్టు మండలానికి చెందిన వ్యక్తులు ముగ్గురున్నారు, చిత్తూరు టౌన్కి చెందిన వాళ్ళు ముగ్గురున్నారు. ఈ ఆరు మందిని కూడా మనం అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా వీళ్ళ వెనకలు ఉన్నటువంటి కింగ్ పిన్ అనే వ్యక్తి ఎవరైతే విశాఖపట్నం వ్యక్తి ఉన్నారో ఆయన కూడా మనం త్వరలోనే అరెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర నుంచి సుమారు మనం 3 కేజీలు గంజాయి, తర్వాత రెండు ఆటోలు సీజ్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ NDPS కింద కేసు నమోదు చేసి ఈరోజు కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. వీటి వల్ల సుమారు అంటే దగ్గర దగ్గర వీళ్ళు అంటే అక్కడ తక్కువ రేటు పడుతుంది, వీళ్ళు అమ్మేది ఎక్కువ రేటుకు అమ్ముతారు. 3 కేజీలన్నా కూడా సుమారుగా అది 30-40 వేలకు అమ్మడం జరుగుతుంది. జేబులో పెట్టుకుంటారు, ఆటోలో దాచిపెడతారు. వీళ్ళు అమ్ముతున్నారని తెలిసిన వ్యక్తులు ఒక్కొక్కరు పోయి తీసుకుంటారు అనమాట. అంటే దీనికి అలవాటు పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళు పోయి ఒక్కొక్కరు 200, 300, 400కు ఈ ప్యాకెట్స్ తీసుకొని జేబులో పెట్టుకొని వాడుతూ ఉన్నారు. నిన్న మనం కూడా అట్లే ఒక చిన్న ఒక వ్యక్తి దగ్గర ఉన్నటువంటి దీన్ని పట్టుకొని లింక్ను మనము ఎస్టాబ్లిష్ చేసి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
స్థానికులు ఎవరు లేరు. Thanks.